ఇంటి వారసురాలికి మాత్రమే ఇక్కడికి వచ్చే హక్కు ఉంది అంటూ రెస్టారెంట్కి వచ్చిన జ్యోత్స్న పారిజాతానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శ్రీధర్. ఇంటి వారసురాలికి మాత్రమే ఇక్కడికి వచ్చే హక్కు ఉంది అని చెప్పి శ్రీధర్ అనడం ఏంటి? జ్యోత్స్న పారిజాతానికి శ్రీధర్ షాక్ ఇవ్వడం ఏంటి? అసలు ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదని శ్రీధర్కి ఎలా తెలిసింది? మరి దీపే వారసురాలనే నిజం కూడా తెలిసిందా? ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక శ్రీధర్ అయితే కాంచన విషయంలో చాలా బాధపడుతూ ఎలా అయినా కాంచనతో కలవాలి అని చెప్పి, కాంచనతోటే ఉండాలి అని చెప్పి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఇక అలా మొదలుపెట్టినటువంటి శ్రీధర్కి అండగా కావేరి నిలబడింది. కాంచనను ఎలా అయినా ఒప్పించుకుందామని చెప్పి ప్రయత్నిస్తున్న శ్రీధర్ దగ్గరికి కావేరి క్యారేజ్ తీసుకుని వస్తుంది. అలా వచ్చినటువంటి కావేరి ఏమండి అంటూ పిలిచేసరికి ఒక్కసారిగా శ్రీధర్ షాక్ అయిపోతాడు. అది కావేరి అంటూ ఉంటే, నాకు ఒక మాట చెప్పినట్టయితే నేను కూడా వచ్చేదాన్ని, చక్కగా వంట చేసి పెడితే అక్క సంతృప్తిగా తినేది కదా, ఇక్కడ అనసూయ గారు కూడా లేనట్టుంది అని అంటే, లేదు కూరగాయలకు వెళ్ళింది అంటుంది ఇక కాంచన అయితే. సరే అక్క, నేనే వంట చేసి తీసుకొచ్చాను, కూర్చోండి మన ముగ్గురం కలిసి తిందాం అని చెప్పని అంటూ ఇక కావేరి లోపలికి వెళ్ళి ప్లేట్స్ అవి తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి కాంచనకు వడ్డిస్తుంది. ఆ తర్వాత శ్రీధర్కు వడ్డిస్తుంది. వాళ్ళిద్దరికీ పెట్టిన తర్వాత కావేరి కింద కూర్చుంటుంది. ఏంటి కావేరి కింద కూర్చున్నావెందుకు అని అనగానే, అక్క నా స్థానం ఇదే, నువ్వు నన్ను నెత్తిన పెట్టుకునేలాగా నీ జీవితాన్ని నాకు ఇచ్చేశావు, అందుకే నేను నిన్ను నెత్తినే పెట్టుకోవాలి, ఖచ్చితంగా నేను ఇక్కడే ఉండాలి, దీనికి కూడా నేనేం బాధపడనక్క, ఇక్కడైనా నాకు చోటిచ్చినందుకు చాలా సంతోషిస్తానక్క, ఎందుకంటే నేను ఇక్కడ ఉండటానికి కూడా అర్హత లేదన్నక్క అంటూ ఉంటుంది. కావేరి అలా మాట్లాడకు అని చెప్పని అంటే, మరి ఏంటక్కా నేనేమి నీకు ద్రోహం చేయను, అన్యాయం చేయను అలా అని చెప్పి ఇక అలా కావేరి అయితే కాంచనతో అంటుంది. కాంచన కొంచెం బాధపడుతూనే ఉండగా, మనం ముగ్గురం కలిసే ఉందామక్క, నేను నిన్నేం ఇబ్బంది పెట్టనక్క, మీ గదిలో మీరు ఉండండి, నేను నా గదిలో ఉంటాను అనగానే, కావేరి ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నువ్వు నన్ను చూసే ఆ మాట మాట్లాడుతున్నావా అంటే, నువ్వు ప్రశాంతంగా ఉండాలని అంటున్నానక్క, అంతకు మించి ఏమీ అనట్లేదు, నేను తప్పుగా మాట్లాడలేదక్క. నువ్వు మేమిద్దరం ఒక దగ్గరుండి చూసి నువ్వు బాధపడే కంటే మీరిద్దరూ ఒక దగ్గరుండి చూసి నేను సంతోషపడటం నాకు చాలా ఇష్టం అని అంటే, అసలు వద్దు కావేరి, అలాంటివేవి వద్దు అంటే, లేదక్కా, ఆయన మనసు సంతోషంగా ఉంటేనే నువ్వైనా నేనైనా సంతోషంగా ఉండగలుగుతాం, ఆలోచించి చూడక్కా అంటూ ఉండగానే, మంచి మాట చెప్పావత్తయ్యా అంటూ లోపలికి వస్తుంది ఇక దీప. దీప వెనకే కార్తీక్ కూడా వస్తాడు. ఇక అలా వచ్చేసరికి చూసావా, మన కోడలు కూడా అదే మాట అంటోంది. అందరం కలిసే ఉందాం అక్క, సంతోషంగా ఉందాం. మనవడు కూడా రాబోతున్నాడు కదా, ఇక మనవడు వచ్చిన తర్వాత ఇంకా సంతోషంగా ఉంటాం అక్క, అందరం కలిసి చాలా సంతోషంగా గడపొచ్చక్క అంటూ ఉండేసరికి నేను ఆలోచిస్తాను అంటుంది. ఆలోచించడం కాదక్క, ఇది ఫిక్స్ చేసేయ్, నువ్వు చేసావంటే అయిపోతుంది అంటుంది కావేరి. సరే నేను కార్తీక్తో మాట్లాడి చెప్తాను అంటే, నాతో మాట్లాడేదేముందమ్మా, నీ ఇష్టమే నా ఇష్టం అంటాడు. సరే నేను తర్వాత చెప్తాను అంటూ ఉండగానే, ముందు భోంచేయక్క, నేను చాలా బాగా వంట చేశాను, తినక్క, ఒక్కసారి తినక్క అంటూ ఉంటుంది కావేరి. ఇక శ్రీధర్ మనసు చాలా తేలిక పడుతుంది. గబగబా వచ్చి ఒరే కార్తీక్ అని గట్టిగా హక్ చేసుకుంటాడు. మాస్టారు ఏంటి చాలా సంతోషంగా ఉన్నారు అని అంటూ ఉండగానే ఈలోపు దాస్ ఫోన్ చేస్తాడు కార్తీక్కి. ఒక్క నిమిషం మాస్టారు అని చెప్పి గబగబా బయటికి వెళ్ళేసరికి, మావయ్య ఏంటి కాల్ చేశావు అని అంటూ ఉండేసరికి, ఏంటి ఇప్పుడు దశరథ్ కాల్ చేశాడా అని గబగబా ఈ శ్రీధర్ అయితే కార్తీక్ వెనక్కి వెళ్ళి నిలబడి ఉంటాడు. చెప్పు మావయ్య అంటే, అల్లుడు ఎవరు నన్ను తరుముతున్నారు, నాకు భయంగా ఉంది అల్లుడు అని అంటే, నువ్వెక్కడున్నావు మావయ్య అని అనగానే దాసు అడ్రస్ చెప్తాడు. నేనిప్పుడే వస్తున్నాను ఉండు మావయ్య అని చెప్పని అంటాడు. అనేసరికి అల్లుడు నాకు చాలా భయంగా ఉంది అంటూ ఉంటే, నువ్వు భయపడకు, నువ్వు జాగ్రత్తగా ఎవరికి కనపడకుండా దాక్కో, ఫోన్ సైలెంట్లో పెట్టు, ఒకవేళ నేను కాల్ చేసినా కూడా నువ్వు లైట్ని బట్టి చూసుకో, ఎవరికి అనుమానం రాకుండా చాలా జాగ్రత్తగా దాక్కో, నువ్వు అక్కడే ఉండు ఆ దరిదాపుల్లోనే, ఒకవేళ అక్కడి నుంచి వెళ్ళిపోతే నాకు వెంటనే ఫోన్ చేయి అంటూ ఉంటే ఏమైంది అనుకుంటూ శ్రీధర్ అలాగే వింటూ ఉంటాడు. ఇక ఈలోపు కార్తీక్ అయితే గబగబా బండి తీస్తుంటే, ఒరే బండి మీద ఎంతసేపు వెళ్తావు, పద ముందు కారెక్కు అంటే ఆ హడావిడిలో కార్తీక్ మర్చిపోయి కారెక్కేస్తాడు. అలా ఎక్కేసిన తర్వాత ఇక శ్రీధర్ ఎటు వెళ్ళాలి అంటే ఇటు పద అటు పద అని చెప్పి అడ్రస్లన్నీ చెప్తూ ఉంటాడు. ఇక మొత్తానికి దాస్ ఎక్కడున్నాడో అక్కడికి వెళ్తారు. అక్కడ ఒక నలుగురు రౌడీలు దాస్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక వెంటనే గబగబా కార్తీక్ అయితే, ఎవర్రా మీరు, ఎవరి కోసం వెతుకుతున్నారు అంటూ బాగా వాళ్ళని కొట్టేసిన తర్వాత ఇక దాస్ కోసం వెతుకుతూ ఉంటే దాస్ అయితే లోపలెక్కడో దాక్కుని ఉంటాడు. ఇక వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తాడు దాసు. మావయ్య ఎక్కడున్నావు నువ్వు అంటే, ఇక్కడే ఉన్నాను అల్లుడు, వాళ్ళు వెళ్ళిపోయారా అని అంటే, ఆ కొట్టి పంపించేశాను, నువ్వు బయటికి రా అంటాడు. ఇక దాస్ బయటికి వస్తాడు. వచ్చిన తర్వాత, అమ్మయ్య ఇక నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి మావయ్య, వీళ్ళని జోస్రే పంపించుంటుంది అని చెప్పనంటే, అవునల్లుడు నేను అదే అనుకున్నాను అని అంటూ, బావా మీరొచ్చారేంటి, అల్లుడు మీ నాన్నని తీసుకొచ్చావు అనగానే, అవును నేను కంగారులో మాస్టర్ కారెక్కి వచ్చేసాను, మాస్టారు మీరింటికి వెళ్ళండి నేను వస్తానంటే, ఆగరా ఏం జరుగుతోంది ఇక్కడ, జ్యోత్స్న దాసుని చంపటానికి మనుషుల్ని పంపటం ఏంటి, దాసు నీకు ఫోన్ చేయటం ఏంటి, నువ్వు గబగబా వచ్చి దాసుని కాపాడటం ఏంటి, ఏంటిదంతా, నా మీద ఒట్టేసి నిజం చెప్పు కార్తీక్ అంటూ ఉంటే, కార్తీక్ ఏమీ మాట్లాడ్డు. దాసు, నేను చచ్చినంతొట్టే నువ్వు నిజం చెప్పకపోతే అనేసరికి అది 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 బావా అంటూ కార్తీక్ తప్పట్లేదు, కానీ ఎన్నాళ్ళని దాస్తాం అంటూ ఉంటే నీ ఇష్టం మావయ్య అంటాడు. దాంతో దాసిక శ్రీధర్కి మొత్తం నిజమంతా చెప్పేస్తాడు. ఏంటి ఇంత ఉందా? ఇది పెద్ద విషయం, ఇంత సైలెంట్గా ఎలా ఊరుకున్నారు? అసలు అసలు నా కోడలు, నా కోడలే ఆ ఇంటి వారసురాలన్నాక ఇప్పటి వరకు అనాథ అనాథ అని వెక్కిరించిన పారిజాతం నోరు మూసేసేయాలి, ఇంకొకసారి నోరెత్తటానికి వీల్లేదు అని చెప్పని అంటూ ఉంటే, మావయ్య సారీ నా మాస్టారు, మీరు అనవసరంగా దీన్ని పెద్ద గొడవ చేయకండి, ఎప్పుడు బయటపడాలో అప్పుడే బయటపడుతుందంటే ఎప్పుడురా బయటపడేది? వాళ్ళ నోర్లకి అదుపుందా అడ్డుందా? పైపెచ్చు దీప కడుపు పోగొట్టాలని కూడా చూస్తారా? వాళ్ళకి ఎలా చేయాలో అలాగే చేయాలిరా, నీకు తెలీదు అని అంటూ నేను చూసుకుంటాను వదిలేసాయి, రేపు వాళ్ళని కావాలని చెప్పి ఆఫీస్కి వచ్చేలా చెయ్యి, నేను అక్కడిస్తాను వాళ్ళకి అని చెప్పేసేసి అంటాడు శ్రీధర్. అలా అంటూనే శివనారాయణకి ఫోన్ చేసి, మామయ్య గారు రేపు జ్యోత్స్నని ఇంకా పారిజాతం గారిని ఆఫీస్కి పంపించండి అంటే, ఏంటి అల్లుడు పేరు పెట్టి పిలుస్తున్నావు మీ అత్తగారిని అంటే, ఆవిడ్ని అత్తగారు అంటాం కంటే ఇంకొక మాట అంటాం మంచిదిలేండి, మీకు విషయం తెలిసాక మీరే అంటారు ఆ మాట అంటే, ఏంటా విషయం అంటే నేను చెప్తాను మామయ్య గారు, కానీ నేను కారణం లేకుండా అయితే ఎవరిని ఏమీ అన్ను, మీకు తెలుసు కదా అంటే, సరే సరే కానివ్వు అని చెప్పేసేసి జ్యోత్స్న నువ్వు పారిజాతం కలిసి రేపు ఒకసారి ఆఫీస్కి వెళ్ళండి అంటే, ఎందుకు తాత అని చెప్పని అంటుంది. పనుంది వెళ్ళండి అంటాడు. ఇక అక్కడికి వెళ్తారు ఉదయాన్నే వీళ్ళిద్దరు. ఇక శ్రీధర్ అయితే వాళ్ళు వస్తున్న టైంకి ఎగ్జాక్ట్గా కారులో వచ్చి కారు ఆపుతాడు. జ్యోత్స్న పారిజాతం కారు దిగి వస్తూ ఉండగా 1 minute అని చెప్పని అంటాడు. ఏంటి మావయ్య అని చెప్పని జ్యోత్స్న అనేసరికి, ఎక్కడికి వెళ్తున్నారు మీరిద్దరూ, ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్ళడం ఏంటి, మేమిద్దరం ఆఫీస్లోకి వెళ్తున్నాం, మా శివనారాయణ గారు వెళ్ళమని చెప్పి పంపించారు. ఇదేంటి గుమ్మంలోనే నించోబెట్టి మాట్లాడుతున్నావు అంటుంది పారిజాతం. గుమ్మంలోనా? అసలు మిమ్మల్ని ఆ కాంపౌండ్ దాటి లోపలికి రానివ్వడమే ఎక్కువ, ఇంక ఇక్కడ దాకా రానిచ్చాం, ఏంటో చెప్పండి దేనికొచ్చారు అంటే, మాకేం తెలుసు, ఆయన వెళ్ళమన్నారు మేము వచ్చాం అని చెప్పని అంటూ ఉంటే, అవునా ఆయన వెళ్ళమంటే మీరు వచ్చారా, సరే మంచి పని చేశారులే కానీ. ఇక అలా అంటూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు మావయ్య అంటే, చూడు ఇక్కడికి రావడానికి కానీ ఈ కాంపౌండ్లో అడుగు పెట్టడానికి కానీ ఈ కాంపౌండ్లో ఏం చేయటానికైనా కానీ కేవలం ఈ ఇంటి వారసురాలకి మాత్రమే అర్హత ఉంది, అందరికీ లేదు అంటే, మరి నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అనుకుంటున్నావు అల్లుడు? మాట్లాడుతోంది ఈ ఇంటి వారసురాలతోనే అనగానే, నేను చెప్తోంది శివనారాయణ గారి మనవరాలు దశరథ్ సుమిత్రల కూతురి గురించి.
జ్యోత్స్న గురించి కాదు అంటాడు. మరి ఆయన మనవరాలు దశరథ సుమిత్రల కూతురు జ్యోత్స్న కాదా అని అంటే, అది అవునో కాదో మీకు బాగా తెలుసుగా అత్తయ్య గారు, మళ్ళీ నన్ను అడుగుతారేంటి అని అంటూ, సెక్యూరిటీ వీళ్ళొస్తే లోపలికి రానివ్వాలంటే నా పర్మిషన్ తీసుకునే రానివ్వండి అని అంటే, అల్లుడు ఎంత పొగరు చూపించుకో, శివనారాయణ గారికి తెలిస్తే అనగానే ముందు మీ చెంప తర్వాత జ్యోత్స్న చెంప పగలగొడతారు, వెళ్ళండి అని చెప్పి పంపించేస్తాడు. ఇక ఇద్దరు కలిసి ఇంటికి వచ్చి శివనారాయణ దగ్గర లబోదిబ్బోమని మొత్తుకుంటే, నేను అల్లుడితో మాట్లాడతానులే, మీరు లోపలికి వెళ్ళండి అంటాడు శివనారాయణ. కార్తీక్ని పిలిచి ఏం జరిగిందనేసరికి ఇక కార్తీక్ అప్పుడు నిజం చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.